Hi bro, teaser release అయింది Bigg Boss season nine Nagarjuna గారితో ప్రోమో.
ఆనా అవును అవును
సో అతను అనుకుంటున్నారా, అతను ఉంటే బాగుంటది అనుకుంటున్నా, మారితే బాగుంటది అనుకుంటున్నారా?
మారిస్తే బాగుంటది అని అనుకుంటున్నా. బాలకృష్ణ వస్తే చాలా బాగుంటది అనుకుంటున్నా. సరే బాలకృష్ణ కాకపోయినా ఇంకా ఆ, చిరంజీవి కూడా వద్దులే కానీ ఆ విజయ్ దేవరకొండ, ఇంకా కొత్త పర్సన్స్ ఎవరైనా పెద్ద హీరోలు, ఆ పెద్ద హీరోలు వస్తే మహేష్ బాబు ఆ రేంజ్, మహేష్ బాబు రేంజ్, ఆ ప్రభాస్ గాని, ఆ ప్రభాస్ గారు గాని ఇంకా పెద్ద పెద్ద స్టార్ అనే పర్సన్ వస్తే బాగుంటది అని అనుకుంటున్నా.
ఉమ్, నాని. ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ చేంజ్ ఖచ్చితంగా చేంజ్ కావాలనుకుంటున్నా.
అంటే చేంజ్ అయితే బాగుండు అనుకుంటున్నారా?
ఎందుకంటే nagarjuna గారు సీజన్లు పోతున్నా కూడా అసలు ఏ సీజన్, గత పోయిన సీజన్ ఏంటిది, ఈ సీజన్ ఏంటిది, అది అర్థం కావట్లే.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు ఎ- ఎప్పుడైతే నాని వచ్చిండు, ఎన్టీఆర్ వచ్చిండు, ఇంకా నెక్స్ట్ సీజన్ ఎవరు వస్తారంటే nagarjuna వచ్చిండు, మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఎవరంటే మళ్ళీ nagarjuna, మళ్ళీ నెక్స్ట్ సీజన్ nagarjuna, మళ్ళీ నెక్స్ట్ సీజన్ nagarjuna.
ఉమ్,
అంటే ఇక ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన ఎవరిని ఎట్లా కౌంటర్ చేస్తాడు అనేది మొత్తం మాకు తెలిసిపోతుంది.
ఉమ్,
అదే కొత్త పర్సన్ అనుకో చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అమ్మాయిలలో సమంత గాని, ఆ రష్మిక మందన్న గాని వీళ్ళు కూడా హోస్టింగ్ చేస్తే ఎట్లుంటది, ఒక పది పది రోజులకు ఒక్కొక్కరికి హోస్టింగ్ చేయాలన్న అట్లా కూడా చాలా బాగుంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక టెన్ డేస్ ఒకరికి హోస్టింగ్, ఒక మెయిన్ హోస్ట్ ఒకటి పెట్టి టెన్ టెన్ డేస్ కి ఇంకొక ఒక హోస్ట్ ని మార్చాల, అంటే ఈ హోస్ట్ తో పాటు ఆ హోస్ట్ కూడా ఉంటే చాలా బాగుంటది అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ కంటెస్టెంట్స్ విషయంలో లాస్ట్ టైం చాలా పెద్ద తప్పు చేశారు.
ఉమ్.
కంటెస్టెంట్స్ విషయంలో ఏ ఎర్రి పప్పగాల్ని, అసలు ఈ జనాలకి తెలియని వాళ్ళని, ఆ ఫాల్తు గాల్ని తీసుకొచ్చి అసలు అక్కడ గేమ్ లేదు ఏం లేదు సోది. మేము ఎంత గనక ఎంత వరకు bigg boss ని లేపుదాం, bigg boss ని చూద్దాం అనుకునేసరికి ఆడ తుస్సు తుస్సు బాంబుగాలను తెచ్చారు.
జాయిన్ అవ్వ. ఉమ్,
లాస్ట్ టైం సెవెన్ బాగుంది పల్లవి ప్రశాంత్ ఆ టైంలో. సో ఖచ్చితంగా ఒక ముగ్గురిని నార్మల్ పర్సన్స్ ని తీసుకోవాలి, అంటే నార్మల్ పర్సన్ తీసుకోవాలి, తర్వాత సెలబ్రిటీని తీసుకోవాలి, హాట్ గర్ల్స్ ని కూడా ఉంచాలి.
ఉమ్, ఉమ్,
ఉండి ఏ- ఊకే గొడవ పడేటోళ్ళని తీసుకోవాలన్న, ఊకే గొడవ సర్దు మనుకేటోళ్ళని తీసుకోవద్దు.
ఉమ్, ఉమ్.
లాస్ట్ టైం ఎవరు మన ఆదిత్య రాయ ఆయన పేరు, ఆ వాళ్ళని తీసుకోవాలి. అలాంటి వాళ్ళు అంకుల్ వాళ్ళని తీసుకోవద్దు.
ఓకే.
ఎంగు జమా సిక్స్ ప్యాక్స్ ఉన్న బాడీని, సిక్స్ సిక్స్ ఫీట్ ఉన్న బాడీని, లేడీ బ్యూటిఫుల్ గర్ల్స్ ని, ఆ అంత మొత్తం రొమాంటిక్ గర్ల్స్ ని, కసి కసి గర్ల్స్ ని వాళ్ళని తీసుకుంటే అలాగే టిపికల్ ఇన్ కసిగల్.
ఉమ్. అలేఖ్య లాంటి అమ్మాయిలు అంటారా? ఫైర్ మీద ఉంది కదా. ఉమ్,
సో ఆ కసిగల్ని ఖచ్చితంగా ఉండాలి. అలాంటి కసి గల్ని రీతు చౌదరిని అట్లా చెడ్డీలు చెడ్డీలు వేసుకుని అలాంటి తీసుకొస్తే సభ్య సమాజం ఏమైతుందని చెప్పేసి అంకులు చూస్తారు, ఫస్ట్ ముసలోళ్ళు చూస్తారు, ఆంటీలు చూస్తారు, సభ్య సమాజం ఏమైందని వాళ్ళు చూస్తారు.
ఉమ్, ఉమ్. <laughs> ఆ, ఉమ్.
అ- అందుకే వాళ్ళ అసలు ఈ రోజు ఏం చేస్తుంది ఇది గింజ అని చెప్పేసి వాళ్ళని చూస్తారు. సో దానికోసమే bigg boss మంచి రస ఉండాలని నేను అనుకుంటున్నా.
సో సీజన్ సీజన్ ఎయిట్ లో చేసిన మిస్టేక్ మళ్ళా చేయొద్దు అంటారు.
ఈ సీజన్ ఎనిమిది మంచి కంటెస్టెంట్ వాడు చేసిండు bigg boss అని, వాడిని పట్టుకొని ఇక్కడ రమ్మను, వాడిని కొత్త అసలు వాడిని వాడి వాడు ఏమైనా చేసిండా, ఏమైనా తీసు మంచిగా తీసుకోరా బాబు, మంచి మంచి ఫేమస్ పర్సన్స్ ఉన్నారు.
ఉమ్,
తెల్లారితే ఆ మాటి సబ్ సంబంధించిన వాళ్ళని తీసుకొస్తారు, ఆ మాటి సంబంధించిన వాళ్ళని తీసుకురావడం, వాళ్ళలో స- స- సత్తా లేదు, సరుకు లేదు, సంగతి లేదు, వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు ఒక గేమ్ ఆడరు, తెల్లారి మనం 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 పుర్రం అంటారు.
సీజన్ ఎయిట్ పాత కంటెస్టెంట్ తీసుకొచ్చారు కదా అది.
అసలు పాత కంటెస్ట్ లేదు, ఒకసారి కూడా ముఖం బొక్క అంటే ఆ టేస్టీ తేజ, గౌతము, ఆ అమర్జీబ్, బొక్కగాలందరినీ మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి ఆ వాడి యాటిట్యూడ్, ఈ పృథ్వీ, ఆ నిఖిల్ అయితే అసలు కనబడే కనబడలే మళ్ళీ గెలిచిన కాడి నుంచి.
ఉమ్, ఉమ్,
అది సత్తు వేస్ట్.
ఉమ్,
మలయాళం తమిళంలో ఎందుకన్నా మన తెలుగు వాళ్ళు బొచ్చడు మంది ఉన్నారు, వాళ్ళు దేవచ్చుగా.
ఉమ్,
తెలుగు వాళ్ళు ఒక్కొక్కరు కోసుకుంటే నేను bigg boss పోవాలి, నేను bigg boss పోవాలని.
ఉమ్,
వీళ్ళని తీసుకోకుండా మలయాళం, కన్నడం, న- తమిళం అంటే ఏంది అర్థం కాదు. వాళ్ళు వాళ్ళు తమిళ తమిళ్లో మాట్లాడుకుంటారు, కన్నడ కన్నడ మాట్లాడతారు, ఇంగ్లీష్ లో మాట్లాడతారు, అర్థమేది కాదు.
ఉమ్,
అది మెయిన్ గా ఒకవేళ ఆ bigg boss ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ కంటెస్టెంట్ తీసుకోవడం రాకపోతే నన్ను, నేను ఇక్కడే ఉంటా, దగ్గరే ఉంటా, అన్నపూర్ణ స్టూడియోస్, నన్ను పిలవండి, నేను చెప్తా ఎవరిని తీసుకోవాలి, వీళ్ళ వల్ల యూజ్ యూజ్ ఉంది, వీళ్ళ వల్ల యూజ్ ఉందని నేను చెప్తా, నన్ను తీసుకొని పోండి, నేను చెప్తా అది.
ఉమ్. Okay bro, thank you.